బాబేలు గోపురం కట్టబడక ముందు ప్రజలు ఏ భాష మాట్లాడేవారు అని ఎప్పుడైనా ఆలోచించారా? ఆదికాండం 11వ అధ్యాయంలో జలప్రలయం తర్వాత భూమి మీద మనుషులు విస్తరిస్తున్నప్పుడు వారు ఆకాశాన్ని అంటే గోపురం ఒకటి కట్టాలని మొదలు పెడతారు. అప్పుడు దేవుడు వారి భాషలను తారుమారు చేసి వారి పని ఆపేస్తారు. ఇదంతా కూడా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది. భాషలు తారుమారు కాకమునుపు వారు మాట్లాడిన భాష ఏంటి అని అడిగితే అది హిబ్రూ భాష అని కొంతమంది, కాదు అరామిక్ భాష అంటే యేసుక్రీస్తుకి ఇష్టం కాబట్టి అది అరామిక్ భాష అని కొంతమంది అంటారు. ఇంకొంతమంది అది దేవదూతల భాష, బాబేలు గోపురం దగ్గర వారు అప్పుడు కోల్పోయారు, తర్వాత పెంతెకోస్తు దగ్గర పరిశుద్ధాత్మ మళ్ళీ వారికి దయచేశారని అంటారు. ఎంతమంది ఎన్ని చెప్పినా బాబేలు గోపురం ముందు వరకు వారు ఏ భాషలో మాట్లాడారు అనే ప్రశ్నకు బైబిల్ గ్రంథంలో సమాధానం రాయబడలేదు. కనుక అది ఒక మర్మమని బైబిల్ పండితులు చెప్తారు. అది ఏ భాషను మీరు అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. దేవుడు మీకు జ్ఞాన హృదయం దయచేయను గాక.